786 NEWS CHANNEL MEDIA, your voice our report.
నమస్కారము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, మిత్రులారా, ఏదైతే 786 Fayaz Bhai అనే నేను దాదాపు సోషల్ మీడియా నెట్వర్క్లో 15 ఏళ్లుగా ఫేస్బుక్లో వర్క్ చేసి ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన నిలబడి ఎంతోమందికి లీగల్గా, న్యాయపరంగా, చట్ట ప్రకారంగా నాకు తెలిసిన అడ్వకేట్స్ ద్వారా తీసుకెళ్ళి వాళ్ళకి కేసులు వేయించి న్యాయం చేపించి సమాజంలో అన్యాయం జరిగితే న్యాయం అనేది ఒకటి ఉందని చెప్పి తెలియాలని చెప్పి మేము అందరికీ కూడా చాలామందికి సోషల్ వర్క్గా సహాయం చేసుకుంటా వచ్చాను. వైఎస్ఆర్ పార్టీలో నేను ఉన్నాను, తర్వాత టీడీపీ పార్టీలో చేరాను, తర్వాత నా కొంతమంది స్నేహితులు మిత్రులు జనసేనలో కూడా నాకు పిలిచారు రమ్మని చెప్పి, పార్టీలో చేరమని చెప్పి. నేను కాన్సెప్ట్ అంతా సోషల్ వర్క్ చేయాలి, సోషల్ సర్వీస్ చేయాలి, సమాజంలో ఏదైనా జరిగినప్పుడు, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు నా గొంతు లేసినట్టు అలాగ వర్క్ చేసుకుంటా వెళ్ళాను. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత రాజకీయాల్లో దూరం అయి మీడియా ఒకటైతే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మీడియా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి నాకు ఒక ఏదైతే నేను నమ్మే దైవం అల్లా సుబానా తాలా, మా మహమ్మద్ ప్రవక్త నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం దయ వల్ల నాకు నేను దర్గాలకి ఎక్కువ పోతూ ఉంటాను. నా దర్గాల్లో నేను గౌసే ఆజం దస్తగీర్ సర్కార్, బగ్దాద్ వాళ్ళ సర్కార్ ఉన్నారు ఇరాక్లో, ఆయనకి నేను బాగా ఇష్టపడతా ఉంటాను. ఆయన తరఫున నాకు ఒక ఆలోచన వచ్చింది, ఒక మీడియా మీరు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నాకు ఒకరోజు ఒక మెసేజ్ లాగా వచ్చింది. అది పర్సనల్ ఇష్యూ, నేను చెప్పకూడదు. తర్వాత నేను అల్లా సుబానా తాలా మా ప్రవక్త పేరు చెప్పి యూట్యూబ్లో 786 media నేను ఛానల్ క్రియేట్ చేసి దానికి ఉన్న ఫార్మాలిటీస్ లీగల్గా ఎంఎస్ఎంఈ, ఇంకా లోగో రిజిస్ట్రేషన్స్, ఇంకా చాలా ఫార్మాలిటీస్ ఉన్నాయి దానికి, అవి చేయించుకొని నేను చట్ట ప్రకారంగా లీగల్గా, యాక్చువల్లీ యూట్యూబ్ అనేది లీగలు, ఎవరైనా యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసుకొని ఎంఎస్ఎంఈ చేసుకొని ఐడి కార్డు కూడా వేసుకోవచ్చు. ఐడి కార్డ్ ప్రెస్ అని వేయకూడదు, దానికి మీరు డిజిటల్ మీడియా అని సోషల్ మీడియా అని ఐడి కార్డులు వేసుకొని ఆ ఎంఎస్ఎంఈ నంబర్ వేసుకోవచ్చు. ఎందుకంటే నాకు 40 మంది లాయర్స్ ఫ్రెండ్స్ మిత్రులు ఉన్నారు, వాళ్ళు నాకు డైలీ లీగల్ అడ్వైస్ ఇస్తూ ఉంటారు. నేనేం చిన్న పిల్లని కాదు, తల్లి పాలు తాగి కూర్చో ఉన్నానని చెప్పి అన్నిటికీ తెగించి, అన్నిటికీ సహించి, అన్నిటికీ చూసుకునే ఈ ఫీల్డ్లో దిగాను. నేను ఎవరి జోలికి సామాన్యంగా వెళ్ళను. వెళ్తే మాత్రం ఆ సినిమా ఎంత దూరమైనా వెళ్తుంది, ఇంకా ఫుల్ స్టాప్ ఉండదు. అందులో నేను పెళ్లి చేసి మా వాళ్ళు, నా స్నేహితులు అంత మంచి వాళ్ళు కాదు, చాలా దూరం వెళ్తుంది. అయినా ఈ గొడవలకి గిడవలకి నేను అసలు పోను. నా పని సోషల్ సర్వీస్. సమాజంలో ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేయించడం, సోషల్ సర్వీస్ చేయడం, యువకులు మంచి దారిలో వెళ్ళాలి మా మెసేజ్, మెయిన్ కాన్సెప్ట్. ఈరోజు యువకులు గంజాయిలకి, మత్తు పదార్థాలకి, సొల్యూషన్కి బానిసైపోయినారు. తల్లిదండ్రులు పెంచి పోషించి, ఒక తల్లి 9 నెలలు కడుపులో పెట్టుకొని బిడ్డని, నా బిడ్డ కలెక్టర్ కావాలి, నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ పోలీస్ కావాలి అని చెప్పి ఒక ఆశయాలతో బిడ్డల్ని కని వాళ్ళు ఉంటే, ఈరోజు కొంతమంది యువకులు, అందరు కాదు, ఇలా బానిస అవడం నాకు కూడా చాలా బాధాకరం. అందుకని మేము ఒక నిర్ణయానికి వచ్చి మీడియా పెట్టి, ఏదైతే నా 786 సేవా సంస్థ పెట్టి ప్రజలకి నా సేవా కార్యక్రమం చేయడం, పేదరికంలో ఉండే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయించడం, ఎన్నో వందల పెళ్ళిళ్ళు చేయించాం. సేవా కార్యం చేయడం, ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోయినా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ చందాలు వసూలు చేసుకొని డబ్బులు తీసుకొని డబ్బులు కొట్టేసి ఆ నైజమే లేదు. డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ నంబర్ పెట్టేసి వాళ్ళకి సేవా కార్యక్రమం చేసి చేపించాం. ఒకసారి నా తల్లి నా తండ్రి కుటుంబం బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఫయాజ్ ఏందో, ఎలా వచ్చాడు, ఎలా జన్మించాడు, ఏ కుటుంబము, ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఎంత రేంజ్ ఉంటుందో నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు. ఫలానా వాడు మగ్దుం భాయ్ కొడుకు అని చెప్తే జెండా వీధి కానీ కోటిమిట్ట కానీ ఎవరైనా పేరు పెట్టి పిలుస్తారు. ఆ రోజే మా నాన్న కాంగ్రెస్ పార్టీలో ఏదైతే కౌన్సిలర్ సందాని భాయ్ ఉన్నారో వాళ్ళతో చురుగ్గా పాల్గొన్నారు. అదేవిధంగా ఏదైతే ఆయన సీఎం జనార్దన్ రెడ్డి ఆయనతో కూడా చాలాసారి కలిసి ఉన్నాడు. ఆ రోజే మా నాన్న రాజకీయాల్లో ఉన్నారు. కానీ ఆయన వ్యాపారాలు చేసుకున్నప్పుడు కొద్దిగా రాజకీయాలు దూరం ఉండి ఆయన లైఫ్ మొత్తం వ్యాపారాల్లో కొనసాగింది. కానీ నాకు ఇంట్రెస్ట్గా ఉండి సోషల్ సర్వీస్లో, సోషల్ మీడియాలో వచ్చి నేను ఒక మీడియా సొంతంగా ఏర్పాటు చేసుకొని ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి రంగనాలపేటలో కూడా ఆఫీస్ చేసాం. కొన్ని కారణాల వల్ల ఆడ నా దగ్గర అంత స్తోమత అయితే లేదు. ఏదో నేను పెద్ద శాటిలైట్ ఛానల్ ఓపెన్ చేసేసి కోటి రూపాయలు పెట్టేసి 50 లక్షలతో ఛానల్ ఏర్పాటు చేసి RNI registration అన్నీ తెచ్చుకోవాలంటే నాది లేదు. నాది యూట్యూబ్ ఛానలే, రిజిస్టర్ ఉంది, MSME ఉంది, అన్నిటికీ లీగల్గా ఫార్మాలిటీస్ ప్రకారం మేము యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాం, ప్రజలకి సేవా కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా చట్టాన్ని ఎప్పుడు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నడిపే వాళ్ళు చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు, ఎవరిని బెదిరించకూడదు, ఎవరిని బ్లాక్మెయిల్ చేయకూడదు. అందరూ కూడా న్యాయపరంగా, చట్ట ప్రకారంగా, లీగల్గా సమాజంలో అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీ నోరు ఇప్పండి. ఎందుకంటే రాజ్యాంగం మాకు హక్కు కల్పించింది.
ఏ పుడింగి వెధవ వచ్చేసి అది మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు అని చెప్పే ధైర్యం ఎవ్వరికి లేదు. దానిపైన గౌరవనీయులు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ పెట్టి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి, ఎవరైనా కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఒక డిజిటల్ మీడియా అసోసియేషన్ తొందరలో కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. డిజిటల్ మీడియా ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్లో ఉంటారో వాళ్ళ కోసం అండగా మేము నెల్లూరు జిల్లాలో ఒక డిజిటల్ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ చేపించి వాళ్ళకి ప్రెసిడెంట్గా నేను ఉండి చేపిస్తానని చెప్పి వీడియో ద్వారా చేస్తున్నా. కొద్దిగా టైం పడుతుంది, ఓపిక పట్టండి, అన్నీ చేస్తాం, ఎవరిని వదిలిపెట్టాం. అదేవిధంగా నాకు వైఎస్ఆర్ పార్టీలో కానీ, టీడీపీలో పార్టీ కానీ, జనసేన పార్టీలో కానీ అందరు నాకు నా స్నేహితులు, మిత్రులు, నా బంధువులు కూడా ఉన్నారు. అందరు నాకు సపోర్ట్ ఉన్నారు. నేనే ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు. ఎవరో నాకు వచ్చి ఏ 5 ఏళ్ళు నేను ఉన్నానులే ఎగరొచ్చు అని చెప్పి నేను 5 ఏళ్ళ మనిషిని కాదు, లేదంటే 3 ఏళ్ళ మనిషిని కాదు. నేను పర్మనెంట్గా ఎవరైతే సోషల్ సర్వీస్ చేసుకొని సమాజంలో ఏదో ఒకటి చేయాలి, సమాజంలో ఏదో ఒకటి మంచి చేయాలని చెప్పి కార్యక్రమం మనము ఎవరితో కూడా భయపడలే, అన్నిటికీ తెగించి, అన్నిటికీ వదిలేసి, అన్నిటికీ ఏదైతే కింద పడి లాక్కొని పైకి లేచిన వాడిని నేను. ఎవరితో భయపడేది లేదు, ఒక్కరితో భయపడతా. నా ప్రాణం తీసేది, నా ప్రాణం పోసేది అల్లా సుబ్హానహు తఆలా, నా దైవం, ఆయనతో నేను భయపడతా, ఖచ్చితంగా చెప్తున్నా. నాలో అన్యాయం జరిగినా, ఎక్కడైనా దుర్మార్గాలు చేసినా, ఎవరైనా తప్పు చేసినా ఖచ్చితంగా న్యాయపరంగా, చట్ట ప్రకారంగా, లీగల్గా వాళ్ళని రోడ్డు పైన లాగి వాళ్ళు బండారాలు బయట పెట్టకపోతే నా పేరు ఫయాజ్ కాదు. మీ చేతనైతే ఏమైనా చేసుకోండి. అసలే మా వాళ్ళు మంచివాళ్ళు కాదని చెప్పా ఒకసారి. చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు. న్యాయపరంగా, చట్ట ప్రకారంగా మనం కరెక్ట్ ఉంటాం. ఒకడు వేలు ఎత్తి చూపించడానికి రైట్స్ లేదు. ఒకవేళ చూపిస్తే వాడిని అట్ట పట్టు పెట్టి ఉంటాం. వాడిని రోడ్డు పైన వచ్చే దాకా నేనైతే నిద్రపోను. చాలా మందికి తెచ్చాం, ఇంతమందికి తెచ్చాం, మాకేం పెద్ద లెక్క లేదు. అన్నిటికీ వదిలేసి అన్ని తెగించి వచ్చా. అవసరమైతే రోడ్డు పైన అయినా నేను పడుకుంటా, ఎవరితో భయపడను. రోడ్డు పైన పడుకుంటా, బట్టలు తీసుకుంటా, కిస్తాలైనా పోసుకుంటా. నాతో ఎవరితో భయం లే, అల్లాతో భయపడతా, మనుషులతో ఎవరితో భయపడను. అదేవిధంగా సోదరుల, మిత్రుల అందరూ కూడా మంచి కార్యక్రమం చేయండి. మొన్న 3 ఇయర్స్ కంప్లీట్ అయింది నా మీడియా 786 పెట్టి, 786 సేవా సంస్థ పెట్టి. అందరు కూడా నా బర్త్డేకి మన అడ్వకేట్స్, మా సోదరులు, మా మిత్రులు అందరూ కూడా పేరు పేరుగా, పేర్లు చెప్పుకొని పోతే చాలా వీడియో లాంగ్ అవుతుంది. అందరికి కూడా పేరు పేరున నేను అందరు ధన్యవాదాలు చెప్తున్నా. హిందూ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా వచ్చా, వాళ్ళకందరికీ శుక్రియా చేస్తున్నా, thanks చెప్తున్నా నాకు విషెస్ చేసిన వాళ్ళు. అదేవిధంగా కొంతమంది నాకు ట్రోల్ చేయాలనుకుంటున్నారు. ట్రోలింగ్ అనేది చేసుకుంటే నేను ఒక క్రిమినల్ అయితే, నేను ఏదైనా దొంగ అయితే నాకు భయపడవచ్చు. నా పేరు మీద ఇప్పటికి ఒక పిట్టి కేసు కూడా లేదు. ఎందుకంటే నేను ఒకరి జోలు పోను.
ఎవరితో విభేదాలు పెట్టుకోను. ఒకవేళ వాళ్ళు వస్తే సిద్ధంగా ఉంటా, నేనేం భయపడను. నేను దేనికి భయపడ, అన్నీ వదిలేసి వచ్చా నేను. నాకు వెనకాల చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు సపోర్టు. అయినా వాళ్ళు ఉన్నారు లేని కూడా చూసుకోను, ముందుకు వచ్చేస్తా. నా మెంటాలిటీ అది. న్యాయపరంగా చట్ట ప్రకారం అందరితో కలిసిమెలిసి సలాం అంటే వాళ్ళకి సలాం అంటాం. నన్ను ట్రోల్ చేసి ఏదో చేసుకోవాలంటే అన్నీ కుదరవు, వాళ్ళ వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు. ఆ దైవం వల్ల అయితే అవుతుంది, ఆ దైవం వల్ల అయితే అవుతుంది. అదేవిధంగా కొంతమంది చెప్తున్నారు 786 మీడియాకి వ్యూస్ రావడం లేదని చెప్పి, చెప్పు తీసుకొని కొడతా వాళ్ళకి. ఎందుకంటే ఆ పదం వాడకూడదు మీడియాలో. 786 మీడియాలో వ్యూస్ షార్ట్స్కి వస్తాయి, మామూలు వీడియోస్కి రావాలంటే కంటెంట్ చేయాలి, రెడీ చేయాలి. అదేవిధంగా నేనైతే ఆ యూట్యూబ్ ఛానల్స్కి డబ్బులు ఇచ్చుకొని పెయిడ్ ప్రమోషన్ చేసుకొని నాకైతే అంత కర్మ అంత గతి అయితే లేదు. బహుశా వాళ్ళకి ఉండి ఉంటే చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మేము పెట్టి కూడా 2 ఇయర్స్ అవుతుంది అంతే, 2-3 ఇయర్స్ అవుతుంది అంతే. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో శాటిలైట్ ఛానల్ కూడా 786 media అల్లా దయ వల్ల, నేను నమ్మే మహమ్మద్ ప్రవక్త మా సల్లల్లాహు అలైహి వసల్లం దయ వల్ల, ఏదైతే మా గౌసి ఆజం దస్తగిర్ సర్కార్ వాళ్ళ దయ వల్ల ఖచ్చితంగా శాటిలైట్ ఛానల్ కూడా అవ్వచ్చు, ఇంకా పెద్ద ఛానల్ కూడా అవ్వచ్చు అని చెప్పి నేను అల్లా దగ్గర దువా చేస్తున్నా. అదేవిధంగా నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, నాకు నచ్చిన వాళ్ళు, నా శత్రువులు, నా మిత్రులు కూడా తప్పుగా మాట్లాడుతూ ఉంటే క్షమించండి. ఏదైతే జరిగిన విషయాలన్నీ మేము చెప్తున్నాం. 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. అందరు కూడా thanks చేయడానికి ఈ వీడియో చేస్తున్నా. అందరు కూడా నా వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ వచ్చినా వ్యూస్ రాకపోయినా అసలు నేను ఏ రోజు కూడా నా ఛానల్లో ఇంత వ్యూస్ ఉన్నాయి, నా ఛానల్లో ఇంతమంది చూస్తున్నారు అని చెప్పి ఒకసారి రెండుసారి చెప్పుకుంటాను. కానీ వ్యూస్ చెక్ చేసుకుని నాకు అంత టైం ఉండదు, నాకు అంత ఓపిక ఉండదు. ఏదైతే నేను చేసే సోషల్ సర్వీస్లో నాకు టైం అంతా సరిపోతుంది. అందరు thanks. అస్సలాము అలైకుం, నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.